Hi friends, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో చేపల కర్రీ వెరైటీగా ఎలా చేసుకోవాలో చూద్దామండి. మీరు ఎప్పుడైనా ఇలా చేశారా? ముందు చేపల్ని వేపుడు చేసి కర్రీ వండుకోవడం చాలా బాగుంటుంది, టేస్ట్ అయితే అద్దరిపోతుంది. ఎలా చేసుకోవాలో దాని ప్రిపరేషన్ ఏంటో చూసేద్దాము. ముందుగా ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండునైతే నానబెట్టుకొని పక్కన పెట్టేసుకోవాలండి. ఇలా పక్కన పెట్టేసుకొని నేనైతే ఒక రెండు కేజీల చేపలను అయితే తీసుకున్నాను. చూడండి, బా వీటిని అయితే బాగా నిమ్మకాయ ఉప్పు వేసి బాగా కడిగానండి. రెండు మూడు సార్లు బాగా కడిగేసుకున్న తర్వాత ఒక బే గిన్నెలో తీసుకొని అందులోకి ఉప్పు, ఒక రెండు స్పూన్ల కారం, ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకొని, అలాగే ఒక స్పూను ధనియాల పొడిని కూడా వేసుకొని బాగా కలపాలండి. మనకు ఈ ముక్కలకు అనేది ఉప్పు కారం బాగా పట్టించాలి. ఇలా బాగా మొత్తం కలిసేలాగా కలిపేయాలి. చేపల్ని ఇలా ఫ్రై చేసి కర్రీ చేసుకోవడం వల్ల టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇందులోకి ఒక స్పూన్ అల్లం పేస్ట్ని కూడా వేసేసుకొని బాగా కలిపేసుకుంటున్నాను. నేను ఇందులో ఎలాంటి ఫుడ్ కలర్ అయితే వాడట్లేదండి. ఇలా మొత్తం బాగా కలిసిన తర్వాత మూత పెట్టేసుకొని ఒక అర్ధ గంట సేపు అయితే పక్కన పెట్టేసుకోవాలి. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత అయితే చూపిస్తున్నాను చూడండి. ఇవి బాగా ఉప్పు కారం అనేది పట్టేసి ఉంటుంది. ఈలోపు మనం గ్యాస్ మీద ప్యాన్ పెట్టేసుకొని, ఎక్కువ ఆయిల్ అవసరం లేదండి, లైట్గానే వేసుకోండి. ఒక మూడు నాలుగు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని, ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఇందులోకి ఒక్కొక్కటిగా వేసుకొని బాగా వేయించుకోవాలి. ఎమ్మటే కలబెట్టొద్దండి, ఒక మూడు నాలుగు నిమిషాల పాటు ఇట్లాగే వదిలేసి ఆ తర్వాత తిప్పుకోవాలి. అప్పుడు మనకు ముక్క అనేది విరగకుండా నీట్గా వస్తుంది. చూడండి, ముక్కను ఇలా చిన్నగా నిదానంగా తిప్పుకుంటూ రివర్స్ చేసుకోవాలి. ఇవి మరీ వేపొద్దండి, ఒక ఫిఫ్టీ పర్సెంట్ వేపుకోవాలి. తర్వాత ఫిఫ్టీ పర్సెంట్ కర్రీలో ఉడికించుకుంటాము. ఇలా బాగా వేగిన వాటిని తీసి ఇలా ప్లేట్లో పెట్టేసుకొని మిగతా వాటిని కూడా అలాగే వేపి పక్కకు తీసేసుకోవాలి.
జాగ్రత్తగా వేపుకోండి. చూసారా, నేనైతే అన్నీ వేపేసుకొని ఇలా పక్కకు తీసేసుకున్నాను. ఇప్పుడు మనము చేపల పులుసు చేసుకునే కడాయిని అయితే గ్యాస్ మీద పెట్టేసుకొని అందులోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత కొద్దిగా ఆవాలు, కొద్దిగా మెంతులు కూడా వేసేసుకొని, అలాగే ఒక రెండు రెమ్మల కరివేపాకు, ఒక రెండు పచ్చిమిర్చిని ఇలా పొడవుగా కట్ చేసుకొని వేసుకొని ఇవి కొంచెం కరివేపాకు అనేది కొంచెం క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఇలా కొంచెం వేగిన తర్వాత ఇందులోకి ఒక పెద్ద ఆనియన్ అయితే కట్ చేసుకొని వేసుకొని వాటిని కూడా వేపుకోవాలండి. మనకు మరీ ఎక్కువ వేగాల్సిన అవసరం లేదండి, కొంచెం వేగితే చాలు. ఇందులోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకొని పచ్చివాసన పోయేంత వరకు బాగా కలబెట్టుకుంటూ వేపుకోవాలి. కలబెట్టుకోకుండా పోతే అడుగంటేస్తుందండి, కాబట్టి కలుపుకుంటూ వేపుకోండి. ఇలా కొంచెం పచ్చివాసన పోయిన తర్వాత ఇందులోకి ఒక మూడు టమోటాలను అయితే మిక్సీ పట్టేసుకొని పేస్ట్లా చేశానండి. ఆ మూడు టమోటాల ప్యూరీని కూడా అందులో వేసేసుకొని బాగా ఒకసారి కలిపేసుకోవాలి. చూడండి, ఇలా మొత్తం బాగా కలుపుకోవాలి. బాగా ఇది అనేది టమాటా ప్యూరీ అనేది బాగా వేగాలండి. ఇలా ఆయిల్ పైకి తేలుతున్నప్పుడు ఇందులోకి ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకొని, అలాగే మీ రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకోండి. మనం ఆల్రెడీ చేపలలో వేసుకున్నాం కదండి, చూసుకొని వేసుకోవాలి, లేదంటే ఉప్పు ఎక్కువైపోతుంది. ఈ పసుపు ఉప్పు అనేది బాగా కలబెట్టేసుకొని బాగా ఉడికించుకోవాలి ఇందుని. ఇందులోకి అలాగే మీ రుచికి సరిపడా కారం కూడా వేసుకోవాలండి. నేనైతే ఒక రెండు టేబుల్ స్పూన్ల కారం అయితే వేసుకున్నాను. చేపలలో కొంచెం కారం ఎక్కువే పడుతుందండి, కాబట్టి చూసుకొని వేసుకోండి మీ టేస్ట్ తగ్గట్టుగా. ఇది అనేది బాగా వేగి ఆయిల్ అనేది ఇట్లా పైకి తేలుతూ ఉండాలి. ఇలా తేలుతూ ఉన్నప్పుడు ఇందులోకి మనం ముందుగా చింతపండు నానేసుకున్నాం కదండి, ఆ పులుసు తీసి పెట్టుకున్న పులుసుని ఇందులో వేసుకొని బాగా కలుపుకోవాలి. దీంతోకి తగినన్ని వాటర్ కూడా వేసుకోవాలండి. మనం ఇలా పులుసు వేసుకున్నాక బాగా కలబెట్టేసుకొని ఇందులోకి మన పులుసుకు గ్రేవీకి తగ్గట్టుగా నీళ్ళు కూడా పోసేసుకొని బాగా కలిపి మూత పెట్టేసుకొని బాగా మరిగించుకోవాలండి.
ఇవి బాగా తెల్లితనాయో చూసేద్దాము. చూడండి, ఒక ఐదు నిమిషాల్లో బాగా తెలుగుతాయండి. చూడండి, ఇలా బాగా తెలుగుతున్నప్పుడు ఇందులోకి మనం వేయించి పెట్టుకున్న చేపల్ని ఒక్కొక్కటిగా నిదానంగా అందులోకి పులుసులో అయితే వేసుకోవాలండి. ఇలా చేపలన్నిటినీ వేసేసుకొని ఇవి ఉడుకుతూ ఉండగా ఈలోపు మనము పక్కన ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్లోకి కొద్దిగా మెంతులు, ధనియాలు, జీలకర్ర, ఆవాలు వేసుకొని బాగా వేపుకోవాలండి. ఇలా బాగా వేపుకొని మిక్సీ పట్టేసుకొని పొడిలాగా చేసుకోవాలి. చూడండి, చేపలు అయితే మొత్తం బాగా చిక్కబడిపోయింది పులుసు కూడా. ఇందులోకి మనం మిక్సీ పట్టుకున్న పౌడర్ని కూడా తీసుకొని ఇది దించే ముందుగా ఒక టెన్ మినిట్స్ ముందుగా వేసుకొని బాగా కలుపుకోవాలండి. అలాగని గెరిట పెట్టి కలిపేయొద్దండి, నిదానంగా చెరవను కలుపుతూ కదుపుతూ కలుపుకోవాలి. తర్వాత కొత్తిమీరను కూడా వేసుకొని ఒక రెండు నిమిషాలు అలాగే ఉంచేసి గ్యాస్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. అంతే, వేడి వేడి fish curry ready. Okay, bye bye.